భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ ఆఫీస్కు ఈ పెంచినటువంటి పెన్షన్లు ఇవ్వాలని వచ్చినటువంటి దివ్యాంగులైతేనేమి, వృద్ధులపైనైతేనేమి అమానుషంగా పోలీసులు లాఠీచార్జి జరపడాన్ని భూపాలపల్లి ప్రజలంతా కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఈ విధంగా చేసినటువంటి పోలీస్ అధికారులపైన చర్యలు తీసుకోవాలని, ఇదా ప్రజాపాలన, ఈ ప్రజాపాలన పేరుతో ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తూ ఈ విధంగా అమానుషంగా వృద్ధులు, దివ్యాంగులను చూడకుండా వాళ్ళ మీద లాఠీచార్జ్ చేయడం ఏదైతుందో తీవ్రమైనటువంటి దుర్మార్గమైన చర్య అంటూ ప్రజలంతా కూడా ముక్తకంఠంతో కూడా చెప్తున్నారు. సో ఈ విధంగా ప్రజాపాలన పేరుతో ప్రజానీకాన్ని దగా చేస్తూ ప్రశ్నించినటువంటి గొంతులను నొక్కివేసే ప్రయత్నం, చివరికి వృద్ధులను దివ్యాంగులను కూడా వదిలిపెట్టలేని పరిస్థితి నెలకొంది. ఇది ఒక రాక్షస పాలన, ఇది ప్రజాపాలన కాదు అంటూ ప్రజలంతా కూడా తీవ్రమైనటువంటి అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు రైతుల మీద దాడులు చేస్తున్నారు, ఒకవైపు మహిళల మీద దాడులు చేస్తున్నారు. ఇప్పుడు చివరికి వృద్ధులు, వికలాంగులను కూడా వదిలిపెట్టలేని పరిస్థితి, వాళ్ళ మీద కూడా పోలీసులు లాఠీచార్జ్ చేయడం అయితే ఇంతకంటే దుర్మార్గం అయితే ఇది ఉండదు. ఇది ప్రస్తుత కాంగ్రెస్ తరహా పాలన.